సాయితేజారెడ్డి జ్ఞాపకాలతో యస్నాని న్యూస్ కు స్వాగతం పలుకుతూ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం ఆగస్ట్ పది రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్ యాక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు బెల్ట్ చిక్కుడు కేజీ ఇరవై రెండు రూపాయల టాప్ రేట్ పలికింది ట్వంటీ టూ రూపీస్ సన్న చిక్కుడు ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్ పెన్సిల్ బీన్స్ నలభై రూపాయలు ఫార్టీ రూపీస్ వైట్ బీన్స్ నలభై రెండు రూపాయలు ఫార్టీ టూ రూపీస్ మిర్చి అరవై ఏడు రూపాయలు సిక్స్టీ సెవెన్ రూపీస్ బీరకాయలు ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్ కాకరకాయలు పద్దెనిమిది రూపాయలు ఎయిటీన్ రూపీస్ పన్నీర్ కాకరకాయలు ఇరవై రెండు రూపాయలు ట్వంటీ టూ రూపీస్ సొరకాయలు పది రూపాయలు టెన్ రూపీస్ ముళ్ళ వంకాయలు ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ పాలే వంకాయలు ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్ వరి వంకాయలు పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ ఉజాల వంకాయలు పన్నెండు రూపాయలు ట్వెల్వ్ రూపీస్ ముల్లంగి పది రూపాయలు టెన్ రూపీస్ క్యారెట్ ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్ బెండకాయలు ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్ అలసంద ముప్పై ఐదు రూపాయలు థర్టీ ఫైవ్ రూపీస్ కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ రెండు వందల ముప్పై రూపాయలు ట్వంటీ వన్ పీస్ బ్యాగ్ టూ థర్టీ రూపీస్ దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ నూట యాభై రూపాయలు ఎయిటీన్ కేజీ బ్యాగ్ వన్ ఫిఫ్టీ రూపీస్ క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బ్యాగ్ నూట నలభై రూపాయలు థర్టీ ఫైవ్ కేజీ బ్యాగ్ వన్ ఫార్టీ రూపీస్ నాటి కొత్తిమీర కట్ట పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ హైబ్రిడ్ కొత్తిమీర కట్ట తొమ్మిది రూపాయలు నైన్ రూపీస్ పుదీనా కట్ట పదిహేడు రూపాయలు సెవెంటీన్ రూపీస్ కరివేపాకు కట్ట పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ కేజీ ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్